ఈ రాళ్లపాడు రైతాంగానికి ఈరోజు ఆ కాలువ ఆ, గేటు ఓపెన్ చేసి నీరు ఇ- ఇస్తున్నారు. ఈ ఇరవై ఐదు రోజుల ఆపరేషన్లో ఇంటూరి నాగేశ్వరరావు గారు, నిమ్మల రామానాయుడు గారు మంత్రివర్యులు, ముఖ్యంగా చిన్నపవన్ నుంచి సోంపల్లి మనోహరు ఈ ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రాళ్లపాడు రైతాంగాన్ని ఆదుకోవడానికి ఎమ్మెల్యే గారు సర్వశక్తుల కృషి చేసి ఈరోజు ఈరోజు రేపు నూతన సంవత్సర శుభాకాంక్షలకి ఒక గిఫ్ట్గా ఇస్తున్నారు. ఈ గిఫ్ట్ను మనం రాళ్లపాడు రైతాంగం చాలా వరకు ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఆనందంగా రేపు సంక్రాంతి రోజు మరీ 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 ఆనందాలు చేసుకుంటూ నిమ్మల రామానాయుడు గారు మినిస్టర్ గారికి, ఆ- ఆ విధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, రైతు కష్టాలు తెలిసిన ప్రతి ఒక్కళ్ళు తెలిసిన ఈ పార్టీని గౌరవిస్తారు. రైతు అనేవాడు ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుందని నమ్మిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఇంటూరి నాగేశ్వరరావు గారు ప్రతి అడుగు అడుగున కృషి చేసి ఈరోజు కింద రైతాంగానికి నీళ్లు ఇచ్చే ధ్యేయంతోనే పనిచేశారు. ఎన్ని అపోహలు తీసేసి ప్రతి ఒక్కరు కలిసిపోయి అన్ని ఏ సమస్య వచ్చినా తీర్చుకోవాలని ప్రతి ఒక్కరిని, ప్రతి రైతాంగాన్ని, కార్యకర్తలు అందరినీ కోరుతున్నాం. ఈ ఆపరేషన్లో ముఖ్యంగా మా అధికారులకి, ఆ, వైజాగ్ నుంచి టీంకి అభినందన అభినందనలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా ఇరవై ఐదు రోజుల నుంచి ఏ పని పెట్టుకోకుండా చిన్నపవన్ నుంచి మనోహరు నాయకులు కృషి చేసి ముఖ్యంగా ప్రతి ప్రతి విషయంలో అడుగడుగు నడిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
గత ఇరవై ఐదు రోజుల నుంచి ఈ తలుపు మరామతుల కోసం కష్టపడి త్యాగం చేసిన ఎమ్మెల్యే గారికి, అట్లాగనే చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగనే
రామానాయుడు.
అట్లాగనే మన మంత్రివర్యులు రామానాయుడు గారికి, అట్లే మన సోమేపల్లి మనోహర్ గారికి కానీ, మన గుర్రం మాల్యాద్రి గారికి కానీ, ఇతర ఆఫీసర్లు, నాయకులు అందరికీ కష్టపడి మన చంద్రబాబు నాయుడు హామీతో ఇది ఖర్చు రైలు అనకుండా ఎంత ఖర్చు అయినా లెక్క చేయకుండా త్యాగం చేసి వెయ్యి పొగులు త్యాగం చేసి ఇరవై ఐదు రోజులు కష్టపడ్డ ఆఫీసర్లకు కానీ నాయకులకు కానీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జనవరి ఫస్ట్కి ఈ పూర్తిగా ఈ కాలువ నీళ్లు వదిలినందుకు రైతులు ఆనందపడుతున్నారు. కానీ ప్రజలు కూడా ఎంతో సంతోషపడి ప్రభుత్వం చేసిన పథకానికి ఈ నీళ్లు కష్టపడి రావని నిరాశపడ్డందుకు కూడా ఈ రోజు ఈ నీళ్లు వదిలినందుకు ఆనందపడి చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు, లోకేష్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆఫీసర్లందరినీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఆ గేటుని ఆపరేట్ చేయడంలోను, దానికి సంబంధించిన రిపేర్ వర్క్స్ కానీ, దానికి సంబంధించిన టీములని వాళ్ళన్నిటి పిలిపించడంలోనూ ఎమ్మెల్యే గారి యొక్క ప్రోత్సాహము మరియు వాళ్ళ యొక్క సపోర్ట్ కానీ అన్నీ ఇవ్వడం వల్లనే దీన్ని మనం సక్సెస్ చేయగలిగాము. అలాగే మనోహర్ గారు వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోనూ, అలాగే ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో దీన్ని సక్సెస్ చేయగలిగినామని విన్నవించుకుంటున్నాను. Thank you.